గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. అప్పుడెప్పుడో పుష్ప టూ సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట్లో ఒక మహిళ పోయింది, గుర్తుందా? ఎంతమందికి గుర్తుంది? ఆ మహిళతో పాటు వెళ్ళిన తన చిన్న కొడుకు తొక్కిసలాటలో బాగా డ్యామేజ్ అయిపోయి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు, గుర్తుందా? ఎంతమందికి గుర్తుంది? అంటే మనం ఏమైనా వీడియోస్ చేస్తూ ఉంటాము, జనాలు చూస్తూ ఉంటారు, ఆ క్షణానికి అది ఉద్వేగభరితంగా అనిపిస్తుంది, తర్వాత నిదానంగా మర్చిపోతాం, తర్వాత గుర్తొస్తే అది పాత కథ అయిపోతుంది అనమాట. ఈ రోజుల్లో అన్నీ పాతవే, నిన్నటి వీడియోలు ఈ రోజుకు పాత కాబట్టే గుర్తు చేస్తున్నాను, చాలామందికి గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు ఆ పిల్లవాడి పరిస్థితి ఏమిటో తెలుసా? పోయిన సంవత్సరం డిసెంబర్ నాలుగో తారీఖు పుష్ప టూ రిలీజ్ అయినప్పుడు తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు పసివాడు శ్రీతేజ్ అనే పసివాడు గాయాల పాలై శరీరంలో చాలా చోట్ల డ్యామేజ్ అయ్యి సికింద్రాబాద్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. చూసారు, ఆ చికిత్స ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. దగ్గర దగ్గరగా ఐదు నెలల నుండి ఆ పసివాడు ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ప్రస్తుతం కాస్త ఆరోగ్య పరిస్థితి పర్వాలేదు, నిలకడగా ఉంది అని చెప్పి ఇప్పుడు డిశ్చార్జ్ చేయబోతున్నారంట. సికింద్రాబాద్ కిమ్స్ పిల్లల హాస్పిటల్లో నుండి ఇప్పుడు ఇక్కడ డిశ్చార్జ్ చేయబోతున్నారట. డిశ్చార్జ్ చేసిన తర్వాత కూడా మరలా రీహాబిలేషన్ సెంటర్ తీసుకెళ్లి అక్కడ మరలా ఇంకొక పదిహేను రోజుల పాటు ఫిజియోథెరపీ నిర్వహించి ఆ తర్వాత పర్వాలేదు అంతా బాగుంది అనుకుంటే అప్పుడు ఇంటికి పంపిస్తారట. గత పదిహేను రోజుల క్రితం వరకు కూడా ఆ బాబు ఐసీయూలోనే ఉన్నాడు. పదిహేను రోజుల క్రితం తీసుకెళ్లి జనరల్ వార్డుకు తరలించి ట్రీట్మెంట్ ఇచ్చి కాస్త పర్వాలేదని చెప్తున్నారు ఈ వైద్యులు. కొంచెం ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా ఏమి లేవు, కాస్త తగ్గాయని చెప్తున్నారు. కాస్త కళ్ళు తెరిచి ఇప్పుడు చూస్తున్నాడట దగ్గర దగ్గరగా ఐదు నెలల తర్వాత. బ్రెయిన్ అయితే ఇంకా రికవరీ కాలేదంట, ఇప్పటికీ ఎవరిని గుర్తుపట్టలేకపోతున్నాడట. ఎందుకు? బ్రెయిన్ ఇంకా రికవరీ అవ్వలేదు, షాక్లోనే ఉన్నాడు. ఆహారం ఐదు నెలల నుండి ద్రవ రూపంలో ఉన్న ఆహారం మాత్రమే ఇస్తున్నారట. హాస్పిటల్లో ఇంకా ఉంచితే ఇన్ఫెక్షన్లు పెరిగే ప్రమాదం ఉంటుంది కాబట్టి కొద్ది రోజులు రీహాబిలేషన్ సెంటర్కి పంపించేయాలి అనేసి వైద్యులు ఏర్పాట్లు చేసి ఇప్పుడు ఇక డిశ్చార్జ్ చేసి రీహాబిలేషన్ సెంటర్కి పంపిస్తారట. ఆ బాబు తండ్రి ఏం చెప్తున్నాడో తెలుసా? సరే, ఈ బాబు హాస్పిటల్లో ఉన్నాడు, ఈ బాబుకి ఇంకొక చెల్లెలు ఉందన్నమాట, పసిపిల్ల. ఆ పసిబిడ్డ అమ్మేది అమ్మేది అని అడిగి ఏడుస్తుంది, మేము చెప్పలేకపోతున్నాము, ఊరెళ్ళింది వస్తుందని చెప్పి సముదాయిస్తున్నాము పసిబిడ్డని అనేసి వాళ్ళు చెప్తున్నారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఒక ఆవేదన అండి. వేసవి సెలవులు ఇచ్చారు పిల్లలకి, ఇంకేం చేస్తారు తల్లిదండ్రులు? రిలీజ్ అయిన సినిమాలకు తీసుకెళ్ళిపోవడము, రద్దీగా ఉన్న చోట్లకు తీసుకెళ్ళిపోవడము, వెనక ముందు ఆలోచించకుండా పిల్లలు ఏమడిగితే అక్కడ తీసుకెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ చేస్తారేమో, వాళ్ళ ప్రాణాల సంకటంలో పడతాయి. ఒకసారి ఈ విషయాన్ని గుర్తు చేద్దామని నేను లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తున్నాను ఈ విషయం గురించి. ఏదో ఒక సినిమాకి, సినిమా ఫస్ట్ షోకి ఆ సినిమా హీరో పిల్లలు, సినిమా వాళ్ళు, ఆ డైరెక్టర్లు వాళ్ళ పిల్లలే పోలేదు, ఎవరికో అవసరం వచ్చింది. పసిబిడ్డను తీసుకొని టికెట్ల కోసం వెళ్ళి తొక్కిసలాట్లో ఆవిడపోయి పిల్లవాడిని ఎక్కడెక్కడ తొక్కారో తెలియదు, మొత్తం అంతా ఆల్మోస్ట్ కూడా చాలా డేంజర్ అయిపోయి పిల్లవాడు కూడా పోవాల్సిన పరిస్థితి. ఎట్లాగో కిమ్స్ లాంటి హాస్పిటల్లో ఉంచేసి జాగ్రత్తగా ఆ కేసును కొంచెం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. పాపులర్ అయిపోయాడు కాబట్టి బాగా పిల్లవాడు, ఏదైనా అయితే ఇబ్బంది అవుతుందని జాగ్రత్తగా కాపాడుకొస్తే ఐదు నెలల నుండి ఇప్పుడు కాస్త కళ్ళు తెరుస్తున్నాడట.
ఈ ఐదు నెలల నుండి ఎన్ని ఇంజక్షన్లు వేసి ఉంటారు, ఎంత నరకం అనుభవించున్నాడు ఆ పిల్లాడు కోమాలోకి వెళ్ళి. ఇప్పుడు కళ్ళు తెరిచి చూస్తున్నాడట, కానీ ఎవరిని గుర్తుపట్టలేకపోతున్నాడట. ఎందుకంటే ఈ బ్రెయిన్ ఇంకా రికవరీ కాలేదట. అవుతుందో అవదో కూడా తెలియదు. హాస్పిటల్లో ఇంకా ఇంకా నెలల పాటు ఉంచితే బాగా ఇన్ఫెక్షన్స్ పెరుగుతాయని రీహాబిలేషన్ సెంటర్కి తీసుకెళ్ళేసి మరలా అక్కడ ఫిజియోథెరపీలో చేయించారట. ఒక పసివాడు బ్రతుకు ఐదు నెలల నుండి నరకప్రాయంగా ఉంది, నరకం అనుభవిస్తున్నాడు. వీడే అనుకుంటే వీడికి ఇంకొక చెల్లెలు ఉంది, ఇంకా పసిది. ఆ పసిది ఇంట్లో అమ్మ కావాలని ఏడుస్తుందట. చెప్పలేక చెప్పిన ఆ పిల్లకి అర్థం కాదు కాబట్టి అమ్మ ఊరికి వెళ్ళింది వస్తుందని చెప్పి ఓదార్చుతున్నారట. పిల్లలు ఉన్నప్పుడు, కుటుంబం ఉన్నప్పుడు, ఆ పిల్లలకి ఇంకా రెక్కలు రానప్పుడు, ఎదిగే పరిస్థితి ఇంకా ఎదగనప్పుడు, చిన్న బిడ్డలుగా ఉన్నప్పుడు మనకి రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి. వాళ్ళని కంటికి రెప్పలా కాపాడి పెంచి పెద్దలు చేసి వాళ్ళకి రెక్కలు వచ్చిన తర్వాత వాళ్ళు ఎగిరిపోయాక ఆ తర్వాత మనకు తోచింది కృష్ణారామానుకుని మనం ఏదో చేసుకోవచ్చు. పసిబిడ్డలు పెట్టుకొని వాళ్ళ ప్రాణాలతోటి చెలగాటం ఏంటి, వెనక ముందు ఆలోచన అక్కర్లేదంటారా? పోయిన వాళ్ళకేం పోయింది, ఆవిడ పోయింది, ఉన్న వాళ్ళు నరకం అనుభవిస్తున్నారు పసిపిల్లలు. ఆలోచించండి, పిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సినిమాలు సినిమా థియేటర్లే కాదు, దేవాలయాలు కూడా. సింహాచలం అప్పన్న చందనోత్సవానికి వెళ్ళేసేసి ఆ రద్దీలో గోడ పడిపోయేసేసి ఏడుగురు ఎనిమిది మంది పోయారట. విపరీతమైన రద్దీ ఉన్న చోట్లకి ఎందుకండి పోవడం? సినిమాలు అయితే ఏంటి, గుళ్ళు అయితే ఏంటి, విపరీతమైన రద్దీ ఉన్న రోజున అప్పుడే వెళ్ళాలి, మొదటి షోనే చూడాలి, ఈ రోజే దేవుణ్ణి చూడాలి. ఏం రేపు వెళ్తే గుళ్ళో దేవుడు కనపడ్డా? ఇలా పోవడమే కాకుండా రద్దీగా ఉన్న గుళ్ళకి, రద్దీగా ఉన్న సినిమా హాల్కి, రద్దీగా ఉన్న చోట్లకి వెళ్ళి పోవడం కాకుండా పిల్లల్ని కూడా ఎత్తుకుని వెళ్ళిపోతున్నారండి, పసిపిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోతున్నారండి. ఎందుకండి ఆ మూర్ఖత్వం, ఎందుకు ఈ అజ్ఞానం, ఎందుకు వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిపేస్తారు? ఆలోచించండి, ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకు ఈ మూర్ఖత్వము, ఏం సాధించాలి, ఏం లభిస్తుందని? సినిమాలు కానీ షికార్లు కానీ ఏవైనా కూడా ఏదో అల్పంగా కాసేపటికి ఏదో ఎంటర్టైన్మెంట్ కలిగించేవి, ఇవాళ కాకపోతే రేపు ఎప్పుడో చూసుకోవచ్చు కదా. గుర్తుపెట్టుకోండి, వేసవి సెలవులు ఇచ్చారు పిల్లలకి. పిల్లల్ని రద్దీగా ఉన్న చోట్లకు వేసుకెళ్ళిపోవడము, మంచి ఎండల్లో తిప్పడం, పిల్లల్ని వేసుకొని చాలా చాలా లాంగ్ జర్నీలు మొత్తము కారుల్లోనూ లేదంటే ఇరుకిరుగ్గా ఉన్న వాహనాల్లోనూ తిరగడము, ఇలాంటివి చేయకండి. నష్టమేం లేదు. ప్రశాంతంగా మీకు బాగున్న చోట ఉంచండి. లేదంటే మీకు దగ్గరలోనే ఏదైనా పరిసరాలు ఉంటాయి, పార్కులు ఉంటాయి, మీకు దగ్గరలోనే ఏమైనా చిన్న చిన్న పిక్నిక్ ప్రదేశాలు ఉంటాయి, మీకు దగ్గరలోనే ఏమైనా ప్రాచీనమైన కాస్త విశాలంగా ఉండే దేవాలయాలు ఉంటాయి, మీ దగ్గరలోనే ఇంకా ఏవో ఉంటాయి, చిన్న చిన్న జూస్ ఉంటాయి, ఈ జంతువులు ఉండేవి, అలాంటి చోట్లకు తీసుకెళ్ళండి. మీకు దగ్గరలో ఉండే ఏదైనా ఒక చిన్నపాటి హోటల్లో లేదంటే ఐస్ క్రీమ్ పార్లర్లో అలాంటి వాటి తీసుకెళ్ళి కాసేపు కూర్చోబెట్టండి పిల్లల్ని, ఏ ఐస్ క్రీమ్ ఇప్పించండి, చాలా ఎంటర్టైన్మెంట్ సరిపోతుందండి. మన చిన్నప్పుడు ఆ ఎంటర్టైన్మెంట్లు కూడా లేవు, అయినా కూడా చదువుకొని బాగుపడి జీవితంలో నిలబడ్డామా లేవా? రోజు పిల్లలకి అందాల్సిన వాటికంటే ఎక్కువ అందుతున్నాయి. మన చుట్టుపక్కలే అన్ని రకాల సౌకర్యాలు దొరుకుతున్నాయి మనకి, ఉన్నంతలో తృప్తి పడండి. దయచేసి పిల్లల్ని ఇష్టం వచ్చినట్లుగా తిప్పడము, మంచి వేసలో తిప్పడము, ఎక్కడ పడితే అక్కడ రద్దీలో తిప్పడము, సినిమాలకు తీసుకెళ్ళిపోవడము, బాగా రద్దీగా ఉండే దేవాలయాల్లోకి తీసుకెళ్ళిపోవడం, ఇవన్నీ చేయకండి వేసవి సెలవుల్లో. వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మంచి ప్రణాళికలు, మంచి ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకొని జాగ్రత్తగా సేఫ్గా పిల్లల్ని ఎంటర్టైన్ చేయొచ్చు, మనం కూడా ఎంటర్టైన్ అవ్వచ్చు. అలాంటివి మనం ప్లాన్ చేసుకొని చాలా సేఫ్గా పిల్లల్ని కాపాడుకోవాలండి. ప్రాణాలు నలిగిపోవడం క్షణం పట్టదండి.
ఒక బిడ్డని కని భూమి మీద తీసుకురావాలంటే ఎంత కష్టమో ఒక స్త్రీకి తెలుస్తుంది, మహిళలకు తెలుస్తుంది. పిచ్చి పిచ్చి పనులన్నీ చేసేసి బిడ్డల ప్రాణాలు పోయిన తర్వాత మనం బ్రతకగలిగి ఉంటామా? ఆలోచించి జాగ్రత్తగా ఉండాలి. చిన్నారి శ్రీతేజ్ తొందరగా కోలుకోవాలని, అలాగే ఆ బ్రెయిన్ కూడా తొందరగా రికవరీ అయ్యి అందరినీ గుర్తుపట్టాలని, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని, ఆయుష్తో ఉండాలని భగవంతుడు ప్రార్థిస్తున్నాను. వాళ్ళ కుటుంబము చల్లగా ఉండాలి. ఇలాంటి దుర్ఘటనలు ఎవరి కుటుంబంలోని ఏ పిల్లల విషయంలో కూడా జరగకుండా మనమే జాగ్రత్త పడాలి, జరగకుండా ఉండాలని నేను భగవంతుడిని ప్రార్థిస్తూ అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.